నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన liquor scam సంబంధించి ఇప్పటికి వైసీపీ నేతలు అందరూ అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే సిట్ విచారణ కూడా వేగవంతం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక బిగ్ బాస్ను కూడా సిట్ విచారణకి పిలిచే అవకాశం ఉందని త్వరలో ఇక వార్త రాబోతుంది మనకి. ఇక తర్వాత నిజంగా ఇక బిగ్ బాస్ పిలిచి సిట్ విచారణ జరిగితే ఇక తర్వాత అరెస్ట్ కాబోతున్నారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, liquor scam సంబంధించి ఇప్పటికే వైసీపీ నేతలు అందరూ అరెస్ట్ అయింది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక సిట్ విచారణ ఇక బిగ్ బాస్ విచారించే అవకాశం ఉందని మనకు వస్తున్న వార్త ఇది ఇక త్వరలో. అయితే ఇక బిగ్ బాస్ అరెస్ట్ అయితే ఇక విచారణ అయిపోయిన తర్వాత అరెస్ట్ అవుతాడా కాదంటే ఏం చెప్తారు మేడం? ఇక
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అన్నట్లుగా అతి త్వరలోనే, అతి కొద్ది రోజుల్లోనే బిగ్ బాస్ని టచ్ అయిపోతున్న సిట్. దాదాపుగా ఇప్పుడు మనం చూసాం preliminary charge sheet, additional charge sheet, ఆ తర్వాత final charge sheet, preliminary, additional, final. ఇంకా ఫైనల్ ఛార్జ్ షీటుతో వీళ్ళ పని ఖేల్ ఖతం అయిపోబోతుంది. ఇంకా దుకాణం బంద్ చేసుకోవటమే. ఇది అర్థమవుతుంది మనకి. అంటే వీళ్ళు ఎన్ని రకాలుగా ఈ డిస్టిలరీస్ వీళ్ళు చెప్తున్నారు, రెండు వేల పద్నాలుగు పదిహేను తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఉన్న డిస్టిలరీసే మేము పెట్టామని. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఉన్న ఏ అయితే ఈ డిస్టిలరీ ఉన్నాయో వీటి గురించి ఎంక్వైరీ దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తులు అటాచ్ చేసుకునే అవకాశం ఉంది. సిట్ చాలా వేగవంతంగా ముందుకు వెళుతుంది. అంటే ఈ రోజున ఈ కేసులో ఎవరైతే ఇప్పుడు ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు యాభై వరకు చేరే అవకాశం ఉందంటే ఏ ఫిఫ్టీ వరకు. ఇంకా ఏ ఫిఫ్టీ అంటే ఎవరు కూడా నమ్మట్లే, ఇంకా ఎక్కువే ఉండిద్ది అనిపిస్తుంది. ఇప్పటికే ఫార్టీ టూ ఏమో అనుకున్నాం, ఇంకా ఎనిమిది మంది అక్కడ ఉన్నారు. ఇద్దరేమో థాయిలాండ్లో, నలుగురే ఆరుగురేమో దుబాయ్లో ఉన్నారు. మరి ఈ రోజును చూస్తే దీంట్లో అబ్బాయి అసలు మిస్సింగ్ అంటున్నారు, ఒకరైతే మిస్సింగ్ అంటున్నారు. మరి ఈ మిస్సింగ్ ఎవరు? ఇతను నిజంగా అసలు ఉన్నాడా?
అవును.
అతను పోలీసులకి ఇప్పుడు సిట్టుకు దొరికితే చాలా విషయాలు బయటకు వస్తాయి. వస్తాయి కాబట్టే కనిపించట్లేదా ఏంటి, ఏం జరుగుతుంది? గతంలో మనం ఏదో స్టోరీస్ విన్నప్పుడు చిదంబరం రహస్యం అనుకునేవాళ్ళం, ఇది జగన్మోహన్ రెడ్డి రహస్యం. అలానే ఉంది. ఈ రహస్యం ఛేదించాలంటే ఎన్ని రకాల ఒడిదుడుకులకు ఎదుర్కొని సిట్టు ముందుకు వెళ్ళాలి. రాష్ట్రాన్ని చాలా ఘోరంగా వీళ్ళు చేసిన విధానం, ఎంత నీచంగా వీళ్ళ పరిపాలన జరిగింది. ముఖ్యంగా ప్రపంచంలోనే అతి పెద్ద భారీ స్కామ్ ఇది. ఇంత మద్యం కుంభకోణం చేసిన వీళ్ళు ఈ రోజున చెప్తున్న మాటలు అబద్ధాలు, పైగానేమో సిట్టు విచారణ అధికారులకే chevireddy bhaskar reddy లాంటి వాళ్ళు వార్నింగులు, వేలు ఎత్తిన వేలు దించకుండా వార్నింగ్ ఇస్తూనే ఉన్నాడు. నిన్నటి వరకు కూడా చూసాం మనం.
ఇంకా వీళ్ళకి ప్రజల సొమ్ముతోనే ఈ రోజున అక్కడ జైల్లో కూడా వీళ్ళు బెయిల్ మీద బెయిల్ రాకుండా రిమాండ్లో ఉంటే ప్రజల సొమ్ముతోనే బ్రతుకుతున్నారు. అదంతా ప్రజలదే, రాష్ట్ర గవర్నమెంట్ సొమ్ము. గవర్నమెంట్ అంటే ప్రజలే. మరి ఆ ప్రజల సొమ్ముతో బ్రతుకుతున్న వీళ్ళు ఈ రోజున గతంలో ప్రజలను కొల్లగొట్టి తిన్నారు, ఇప్పుడు ప్రజల సొమ్ము మీదే జైల్లో బ్రతుకుతున్నారు. ఇంకా వీళ్ళు మాట్లాడతారు మేము అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేయబడిన వాళ్ళము, మేము చాలా మంచి వాళ్ళము. ఆయన వేద పాఠశాల నడుపుతున్నాడు అంట chevireddy bhaskar reddy. మంచిదే నడుపుతున్నావు, కానీ నువ్వు తప్పు చేయవని గ్యారంటీ ఏంటి నడిపినంత మాత్రాన? ఈ రోజున చూసాం ఎన్నో ఆశ్రమాల్లో వేల కోట్ల రూపాయలు వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు గోడల్లో కూడా డబ్బులు దాచారు.
అవును
మీకు గుర్తుందా గతంలో మనం చూసాము వాళ్ళు ఎంత గొప్పగా భార్యాభర్తలు ఇద్దరు ఆశీర్వదిస్తూ కూర్చుండేవాళ్ళు. మరి మరి వాళ్ళు దొరికారు కదా. అట్లాంటి వాళ్ళే దొరికితే ఆశ్రమాల పేరుతోటి ఎన్ని దందాలు చేశారో. ఇప్పుడు ఎవరో ఆ ప్ర ప్రేమానంద స్వరూపానంద ఎవరో ఒకరు ఉన్నారు, ఒక వేరే ఒక ఖండాన్ని ఆయన నిర్మించుకున్నాడంట. మరి వీళ్ళంతా బాబాలే కదా, వాళ్ళే అట్లా చేస్తుంటే మీరెంత వేద పాఠశాల నడిపించ నడిపించినంత మాత్రాన మీరు తప్పు చేయరని గ్యారంటీ ఏంటి? ఈ రోజున విచారణలో తేలుతుంది, పూర్తిగా అన్ని విషయాలు వెల్లడవుతున్నాయి. ఒకవైపు నీ సుపుత్రుడు వెళ్ళి జైల్లో కూర్చున్నాడు, ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు, ఈయన బయటుండి అట్లానే మాట్లాడతాడు, chevireddy bhaskar reddy అలానే మాట్లాడతాడు. ఇంకా వీళ్ళందరూ ఎంతసేపటికి మేము మంచోళ్ళం అంటారు, మరి అసలు దొంగలు ఎవరు అంటే వీళ్ళ బాధ జగన్మోహన్ రెడ్డి మెయిన్, అతను చేయకుండా మమ్మల్ని చేసేందుకు ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళ బాధని మనకు అనిపిస్తుంది.
అవును.
కాబట్టి ఏదైతే ఈ లిక్కర్ కుంభకోణం ఉందో అతి కొద్ది రోజుల్లోనే మరి తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టనున్న సిట్టు.
నెక్స్ట్ Vijayasai Reddy ఇక నెక్స్ట్ వచ్చి విచారణకు వచ్చే అవకాశం ఉంది. దా ఆయన ద్వారా కూడా ఇంకా కొంతమంది కూడా పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు madam.
Vijayasai Reddy whistle blower Vijayasai Reddy. మరి మూడు తరాలుగా జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి ఈయన ఒక తరగని చిరునామాగా ఉన్నాడు. వాళ్ళ అకౌంట్స్ అని చూసుకుంటూ సిఐ తను చార్ట్ అకౌంటు. మరి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే ఈయన షాడో సీఎంగా ఉన్నాడు. ప్రతి ఒక్కటి ఇతనికి తెలుసు. ఈ లిక్కర్ కుంభకోణంలో మరి వీళ్ళు ఏ విధంగా చేయాలనుకున్నారు, డబ్బులు ఏ విధంగా కొల్లగొట్టాలనుకున్నారు, అవన్నీ స్కెచ్ చేసింది Vijayasai Reddy ఇంట్లో. మరి ఇప్పుడు దాదాపుగా నెల దాటిపోతుంది, నెల కావస్తుంది. ఈ మధ్యకాలంలో అతను ఎందుకు రాలేదు? ఎన్ని రోజుల క్రితం పోయిన నెలలోనే ఎప్పుడో అతన్ని రమ్మని చెప్పేసి విచారణకు రమ్మని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. రేపు మాపు అన్నాడు. ఏదో ఆ భగవద్గీత శ్లోకం పెట్టిన తర్వాత అతను రాలా ఇంతవరకు. మరి అది శ్లోకం పెట్టి ఇప్పటికైనా ఎక్స్లో పోస్ట్ చేసి దాదాపుగా one month one and half month అవుతుంది. మరి ఈ రోజున ఒక భగవద్గీత శ్లోకం పెట్టి నువ్వు పక్కకు తప్పుకొని నేను విజిల్ బ్లోయర్ని, పోలీసులు సగం బట్టలే విప్పారు, మిగతా బట్టలు నేను ఇప్పుతాను చెప్పుకోవటానికి డైలాగులు బాగున్నాయి, వినటానికి బాగానే ఉంది భగవద్గీత. భగవద్గీతలో చాలా గూఢార్థాలు ఉంటాయి. భగవద్గీత హిందువులకి ఒక గొప్ప గ్రంథము. భగవద్గీత మీద ప్రమాణం చేసి కోర్టులో కూడా అన్ని నిజాలే చెప్తామని చెప్పేసి చెప్తారు. అన్ని దేశాల్లో కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా దానికి ఒక విలువ ఉంది. అలాంటిది ఈ రోజున అదే భగవద్గీత శ్లోకాన్ని పెట్టి మీరు మరి విచారణకు రాకుండా విజిల్ బ్లోయర్ అని చెప్పుకుంటూ మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డిని పట్టిస్తాడా, కాపాడతాడా? చిక్కటి చిరునవ్వుతో చిక్కడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఉన్నాడు అమూల్ బేబీ అవినాష్ రెడ్డి, ఆయనేమో దొరకడు. వీళ్ళిద్దరూ గజ దొంగల్లా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఆయనేం బాబాయిని చంపేశాడు, ఈయన పాత్ర కూడా ఉంది. మరి సునీతారెడ్డి గారు స్వయంగానే చెప్తున్నారు ఈ విషయాలన్నీ. మరి ఇంత కనిపిస్తున్నా కూడా వీళ్ళకెందుకు శిక్ష పడట్లేదు? ఒకవైపు మద్యం కుంభకోణం, ఈ రోజున రెండే రెండు విషయాలు కనిపిస్తున్నాయి, ఒకటి మద్యం, ఒకటి బాబాయ్, ఈ రెండే. మరి ఏం చెప్తారు? ఇటువైపు భారతీరెడ్డి గారు మరి ఆవిడను కూడా విచారించాలి. ఎందుకంటే బాలాజీ గోవిందప్ప ఎవరు? జగన్మోహన్ రెడ్డికి చార్ట్ అకౌంటు Vijayasai Reddy అయితే భారతీరెడ్డికి చార్ట్ అకౌంటు బాలాజీ గోవిందప్ప. వీళ్ళ ఎన్ని లావాదేవీలు మొత్తం అని అతనే చూసుకుంటాడు. మరి అతను ఎన్ని వందల సూట్ కేసులు దాటేశాడో తెలుసు. అలా అదేవిధంగా దీంట్లో ఈ రోజున జైల్లో శిక్ష అనుభవిస్తున్న వాళ్ళు కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి, మరి ధనుంజయ రెడ్డి, వీళ్ళు కూడా మరి ఆస్తులు బినామీల పేరుతో కొనేశారంట జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా. మరి ఇన్ని విధాలుగా వీళ్ళ చరిత్ర కనిపిస్తుంటే మరి అతి త్వరగా సిట్టు తన విచారణ పూర్తిగా ఇచ్చి వీళ్ళందరినీ కూడా ఈ రోజున దాదాపుగా యాభైకి పైనే కానీ తక్కువ ఉండరు, అది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళకి ఇరవై ఆరో తేదీ వరకు ఏసీబీ కోర్టు పొడిగించింది. అయితే ఇక వీళ్ళకి విచారణ జరిగే సమయంలో ఇక వీళ్ళు నిజాలు ఒప్పుకుంటారో లేదో తెలియదు. ఇక నిజంగా ఇక బిగ్ బాస్ని టచ్ చేస్తే అరెస్ట్ చేస్తారంటే ఏం చెప్తారు?
Vijayasai Reddy వచ్చి నిజం చెప్పాలి, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పట్టుకు రావాలి. ఇంకా కనిపించిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు దీంట్లో, అతను అతను దొరకాలి, అతని వల్ల చాలా విషయాలు బయటకు వస్తాయి అంటున్నారు. ఇంకా మధ్య తీగల బ్రదర్స్ అని ఇంకా చాలామంది ఈ సినిమా ఎంటర్టైన్మెంట్లు సినిమాలు వీళ్ళు ఏవో తీశారు, ఈడీ ఎంటర్టైన్మెంట్ అని ఇట్లా, మరి దానికి సంబంధించిన లావాదేవీలు బయటకు రావాలి. ఐదు వందల కోట్ల రూపాయలు ఈ రోజున సిట్ అటాచ్ చేయబోతుంది అంటే మరి అవన్నీ ఎవరి ఆస్తులు, ఏ విధంగా వీళ్ళు కూడబెట్టారు, ఎక్కడ కొల్లగొట్టారు, అవన్నీ విచారణలోకి రావాలి. టైం పడుతుంది. కాకపోతే విచారణ అయితే చేయడానికి మాత్రం వీళ్ళు మాత్రం సతీ సమేతంగా రావాలి. వీళ్ళిద్దరూ వస్తే, Vijayasai Reddy కూడా వస్తే వీళ్ళ దూత అందరూ కలిసి కూర్చోబెడితే వీళ్ళందరూ ఏ విధంగా మరి మీటింగ్ పెట్టుకున్నారు, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు, ఆ విషయాలన్నీ బయటికి తీయాలి. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా గతంలో చాలా మాటలు మాట్లాడాడు, నా కొడుకు ఏం తెలియదు అమాయకుడు అని చెప్పేసి. మరి మరి ఆ రోజున Vijayasai Reddy చెప్పాడు కదా, మా ఇంట్లో ఏదైతే మీటింగ్ జరిగిందో దాంట్లో mithun reddy కూడా ఉన్నాడని, సజ్జల శ్రీధర్ రెడ్డికి ఇచ్చిన డబ్బుల్లో అతను కూడా నాకు కమిషన్ కావాలని తీసుకున్నాడని. మరి ఇవన్నీ సాక్ష్యాధారాలతో సహా ఈ రోజున దొరికినా కూడా మేము దొంగలం కాదు దొరలం అనే చెప్తుంటే ఎవరు నమ్ముతారు?
ఈ రోజున బిగ్ బాస్ మరి టచ్ చేస్తే ఇక విచారణకు వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా? వస్తారంట అసలు ఫస్ట్?
రావాలి, కూర్చోబెట్టాలి. ఇంకా సిట్ ఎందుకు? ఈ రోజున సిట్టు అతను తీసుకొచ్చి కూర్చోబెడితేనే ఒక తనకి అర్థం. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే మీరు వాళ్ళని విచారణ కూర్చోబెట్టి మీ ఇన్వెస్టిగేషన్ చేస్తేనే కదా ప్రజలకు మీరు మంచి చేసినట్లు.
కాబట్టి వాళ్ళు ఇక్కడ రాజు పేద భేదాలు చూడకూడదు. ఎందుకంటే రాష్ట్రానికి చేసిన హాని అంతా ఇంత కాదు. వాళ్ళకి ధన నష్టం చేశారంటే అంతకంటే ప్రాణ నష్టం ఎక్కువ చేశారు దీనిలో. ఈ రోజున ధనం ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకుంటారు, ప్రాణమే పోతే ఈ రోజున ముప్పై వేల మంది జీవితాలు ఏమైపోయినాయి? ముప్పై లక్షల మంది ఏ విధంగా ఐసీయూలో ఉన్నారు, బెడ్కే పరిమితం అయిపోయి బెడ్ రిడన్లో ఉన్నారు. వీళ్ళందరికీ సమాధానం చెప్పాలి కదా, ఖచ్చితంగా తీసుకురావాలి, ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి హాజరవ్వాలి, లేకపోతే అతను ఇంటికే పరిమితం అయిపోతాడు. నిన్న ఎలాగా రాకుండా జెండా వందనం కూడా చేయకుండా ఇంట్లో కూర్చున్నాడో, ఇంకా రేపు దానికి కూడా రాకపోతే ఇంకా అతన్ని అదేదో సమాధిలో బంధించిన పశుపతిలాగా అయిపోవటమే పరిస్థితి, ఎక్కడ బయటికి కనిపించే పరిస్థితి ఉండదు. కాబట్టి సిట్టుకు సహకరించాలి వీళ్ళందరూ కూడా. ప్రజలు మాత్రం దీని మీద తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి, వీళ్ళు చేస్తున్న పనులు, గతంలో ఈ రోజున ప్రవర్తిస్తున్న తీరు, కోర్టుకు హాజరుపరిచినప్పుడల్లా వీళ్ళు చెప్పే గొంతెమ్మ కోరికలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే సతీ సమేతంగా రావాల్సిందే, రేపు Vijayasai Reddy రావాల్సిందే, వీళ్ళందరూ కూడా హాజరయ్యి అసలు నిజాలు చెప్పవలసిందే.
సో ఇదండి చూసారు కదా liquor scam సంబంధించి ఇక బిగ్ బాస్ను కూడా టచ్ చేసే అవకాశం అయితే వచ్చింది. ఇక త్వరలో బిగ్ బాస్ వస్తాడా రారా అనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మా.